Rajanna Sircilla జిల్లా వేములవాడలో ఈ కోనోకార్పస్ చెట్లు ఊరు చుట్టూ పెట్టినటువంటి చెట్లను మొన్న ఎమ్మెల్యే గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది, మున్సిపల్ కమిషనర్ గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది. ఈ యొక్క చెట్లను తొలగించాలి, ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది, ఊపిరితిత్తులు ఖరాబ్ అయి ప్రజలకు మన ఆరోగ్యరీత్యా ఖరాబ్ అవుతుందని డాక్టర్లు చెప్పినప్పటికీ ఈ యొక్క చెట్లు దక్షిణ ఆఫ్రికాలో ఉన్నటువంటి చెట్లను ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక కేసీఆర్ పుణ్యమాని ఈ యొక్క చెట్లను ఊరు చుట్టూ పెట్టడం జరిగింది. ఇలా ఈ చెట్లను తక్షణమే తొలగించాలని కూడా మేము మొన్న ఎమ్మెల్యే గారికి లెటర్ ఇచ్చినాము, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి లెటర్ ఇచ్చినాము. ఈ చెట్లను వెంటనే తొలగించాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం. ఇలా ప్రధానంగా చూస్తే భూగర్భ జలాలు ఇలా చూస్తే ఈ చెట్లు పాడు చేస్తాయని తెలిసినప్పటికీ ఆ ఒక్క చెట్లను తొలగించడానికి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారని అధికారులు మేము అడుగుతా ఉన్నాం. ప్రధానంగా వైర్ల కింద ఇలా ఉచిత కరెంటు కింద ఇలా కరెంటు వైర్లకు కూడా తగులుతూ ఉన్నాయి. వానలు పడ్డట్టుంటే ప్రజల వలన ముట్టుకున్న చచ్చిపోయే అవకాశం ఉంది. ఈ చెట్లను వెంటనే తొలగించాలి, లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.